నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని క్యాబేజీ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఆలు క్యాబేజీ టమాటా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కనుక ట్రై చేస్తే. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకునే రెసిపీ. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వారితో సైతం ఈజీగా చేసుకునే రెసిపీ. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజు క్యాబేజీ తీసుకున్నాను. అటు పెద్దది కాదు, ఇటు చిన్నది కాదు, ఒక హాఫ్ కిలోకి తక్కువ ఉంటుంది. ఇలాగ కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి వాటర్లోని మనం ఇప్పుడు ఒక 5 నిమిషాలు అలాగా మరిగించేస్తే మనకి ఆ స్మెల్ అనేది ఉండకుండా ఉంటుంది. ఉడికించొద్దు, మా వాటర్లో మరిగించాలి ఒక 5 నిమిషాలు. ఒక ఆలు తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేశాను. 2 టమాటాలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. అలాగే ఇప్పుడు మనం వాటర్లో నుంచి తీసి వడారు పెట్టాను. ఆ వాటర్ అనేది తీసేసి ఇప్పుడు కన్నాలు గిన్నెలో పెట్టి వడారు పెట్టి పెట్టాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దానిలో తగినంత ఆయిల్ వేసుకుందాము. 4 పావులు అయితే ఆయిల్ వేసాను. అది వేడైనాక ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను, అన్నీ కలిపినవి. ఇవి చిట్టుపట్టమంటున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలా వేసుకోండి. ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టుకొని ఉడికించుకోవచ్చు వీటిని అయితే. ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలి అంటే తగినంత సాల్ట్ వేసాను. చాలపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్ల మందం వేసాను. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. అలా వేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది చపాతీ, రోటీ, పుల్కాలు, కన్నంలోకి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేస్తే మీరు ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చిటికెడంతా జీలకర్ర పొడి వేయించింది, ధనియా పొడి ఒక స్పూను, ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది పచ్చివాసన పోయే విధంగా ఒక 2 నిమిషాలు అలాగా ఫ్రై చేద్దాము. ఉల్లిపాయలు అయితే మనకు ఆల్రెడీ ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము ఒక స్పూన్ అయితే మసాలాలు వేసాను. కొబ్బరి, లవంగాలు అవన్నీ పొడి చేసింది ఒక చిన్న స్పూన్ అంత వేసుకున్నాను. మసాలా వేసుకుంటేనే బాగుంటుంది క్యాబేజీలోని, ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు టమాటా ఆలు ముక్కలు వేసేద్దాము. ముందుగా ఇవి వేసుకుని ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం క్యాబేజీ వేసేసుకుందాము. ఇలాగ కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా మగ్గిద్దాం. అలా మగ్గించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, మూత పెట్టినాక కూడా అడుగు పట్టకుండా. ఇప్పుడు మనకి ఒక 50% ఉడికిపోయింది కాబట్టి టమాటా కనుక ఇప్పుడు క్యాబేజీ నీళ్ళలో తీసింది, వేడి నీళ్ళలో తీసింది వేసేసాను. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకుందాం. అంతా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. అలాగే మధ్యలో చూస్తూ కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా ఉంటుందండి. చూడండి, మనకి దీనిలో ఉన్న వాటర్ కూడా పైకి రిలీజ్ అవుతుంది. క్యాబేజీలో ఉన్న వాటరు, టమాటా అలాగే పైకి రిలీజ్ అవుతుంది చూడండి. ఈ విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు కారం అయితే దీనికి తగినంత వేసాను, ఒక స్పూను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత కారం తినగలరో చూసి వేసుకోండి. ఈ విధంగా చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. కారం వేసిన తర్వాత మళ్ళీ అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఇలాగైతే ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి దీన్ని అయితే. ఆలు వేసాం కాబట్టి మనకి చాలా రుచిగా ఉంటుంది. ఆలు ఈ క్యాబేజీ కాంబినేషను చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక టీ గ్లాసు మందం వాటర్ అయితే వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. థిక్గా ఉంటుంది మనకి, దగ్గరగా బాగుంటుంది. కసూరి మెతి వేసాను లాస్ట్లోనే. మన కర్రీ ఉడికిపోయింది, దగ్గరకు వచ్చేసింది బాగా. మనం వేసిన వాటర్ కూడా మొత్తం కూడా దగ్గరకు అయిపోయింది ఉడికి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, కర్రీ రెడీ అయిపోయింది అనమాట మనకి. అయితే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేద్దాము. ఈ విధంగా వేసేసుకొని కలుపుదాం మళ్ళీ ఒకసారి. ఇంత రుచికరమైన రెసిపీ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి తప్పకుండా. మరి ఇంత మంచి రెసిపీ కావాలనుకుంటే నందన కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నాను అనుకోకండి, తప్పక ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఎంతో గుమగుమలాడే క్యాబేజీ ఆలు టమోటా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మరి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇలా కనుక ట్రై చేస్తే చాలా రుచిగా ఉంటుంది, అద్భుతంగా. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.